ఆలయ నిర్మాణానికి లక్ష రూపాయలు విరాళం అందించిన వైసీపీ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ పరిధిలోని గాండ్లపెంట మండలం మలమీదపల్లి పంచాయతీ కరణంవారిపల్లిలో నిర్మాణంలో ఉన్న వెంకటరమణ స్వామి గుడికి గతంలో మాట ఇచ్చిన ప్రకారంగా మన బిఎస్ మక్బుల్ అహ్మద్ డాక్టర్ బత్తల హరిప్రసాద్ తమ్ముడు డాక్టర్ బత్తల రాంప్రసాద్ చేతుల మీదుగా లక్ష రూపాయలు విరాళం అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వక్ఫ్ బోర్డు డైరెక్టర్ కలందర్ శివకృష్ణ కుమార్, శ్రావణ్, బాలాజీ, రవి, బల్పాల్, కిరణ్, ఆలయ కమిటీ సభ్యులు రామకృష్ణ, సోమశేఖర్, మల్లరెడ్డి, మండల cooption member Ameer, market yard director Amanullah, Harinayak, Doddappa, Venkataramanareddy, Y S R C P కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.